హైదరాబాద్ యొక్క hundred electrical ride hailing platform అయిన ఈవీజీఐపీ హైదరాబాద్ మెట్రో ప్రయాణికులకు అతుకుల్లేని మొదటి మరియు చివరి మైలు కనెక్టివిటీని అందించడానికి L and T metro rail Hyderabad limited L and T ఎంఆర్హెచ్ఎల్తో తన భాగస్వామ్యాన్ని ప్రకటించింది. ఈ సహకారంతో భాగంగా ఈవీజీఐపీ తన ఈ మెట్రో క్యాబ్ ఫోర్ డబ్ల్యూ కోసం ప్రత్యేక తగ్గింపు ఫ్లాట్ రేట్లను ముప్పై తొమ్మిది నుండి మాత్రమే అందిస్తుంది. జేబీఎస్ నుంచి బయటకు వెళ్లే మహిళా ప్రయాణికుల కోసం ఈ ఈషా టూ డబ్ల్యూ హైదరాబాద్లోని మొదటి మహిళ నడిచే ఈ స్కూటర్ను కూడా ప్రారంభించింది. Parade ground, Secunderabad east metro స్టేషన్లు ఇందులో భాగస్వామిగా ఉన్నాయని వారు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
జరుగు కొద్దిగా. అరే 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 నీ అమ్మ. రాలేదనుకో, సర్రని వచ్చిందనుకో బండి ఎట్లా అవుతుంది? జరగండి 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 జరగండి.
మేము ఇవాళ హైదరాబాద్ మెట్రో ఆ, సంస్థతో ఒప్పందం చేసుకున్నాము as their last mile and first mile partners. Last mile, first mile అంటే ఇంటి నుంచి మెట్రోకి, మెట్రో నుంచి ఇంటికి వెళ్ళడానికి ఆ గ్యాప్ని మేము క్యాటర్ చేస్తున్నాం. ప్రస్తుతం హైదరాబాద్లో నార్త్ హైదరాబాద్ అనగా మన ఈసీఐఎల్, కాప్రా, సైనిక్పురి, తిరుమలగిరి, అల్వాల్ ఈ ఏరియాలో మేము రన్ చేస్తున్నాము. మాకు దగ్గర ప్రస్ అండ్ మేమేంటంటే ఎన్విరాన్మెంటల్ గ్రీన్ మోటివేషన్తో ఎలక్ట్రిక్ వెహికల్స్ మాత్రమే యూస్ చేస్తాము. ఈ- ఈ వెహికల్స్ అన్ని కూడా మా ఓన్వే ఉంటాయి. మేము అంటే ప్రైవేట్ పార్టీస్ నుంచి తీసుకొని నడిపేది ఏమీ లేదు. మా ఓన్ బళ్ళు ఉంటాయి. డ్రై డ్రైవర్స్ మా అన్న వాళ్ళు మా దగ్గర పార్ట్నర్స్, వాళ్ళు నడుపుతారు బళ్ళు. అండ్ అన్ని ఎలక్ట్రిక్ వెహికల్స్. ప్రస్తుతం మేము యాభై కార్లు, యాభై టూ వీలర్స్తో స్టా నడిపిస్తున్నాం. ఇది ఒకటేంటంటే ఫస్ట్ తేడా ఏంటంటే ఈ వెహికల్స్ అన్ని మావండి. ర్యాపిడో, ఊబర్, ఓలాలో వాళ్ళ వెహికల్స్ ఏమీ ఉండవు. వాళ్ళు అటాచ్ అవుతూ ఉంటాయి, తిరుగుతూ ఉంటారు. ఇక్కడ వెహికల్స్ మావి. మావన్నీ vehicles geo fenced, geo tagged, live location నేను చూడొచ్చు వెహికల్ది. మా కంట్రోల్ రూమ్లో కూర్చొని మా యాభై బళ్ళు ఎక్కడ తిరుగుతున్నాయి, ఈ- ఈ స్పాట్లో ఏ బండి ఎక్కడ ఉందో కూడా మేము చెప్పగలం.
అంటే ఇప్పుడు కిలోమీటర్కి వాళ్ళకి మీకు డిఫరెన్స్.
మేమేం కా- అంటే మా ఇనిషియేటివ్ ఇప్పుడు ఇంతకు ముందులాగా కాకుండా ఇప్పుడు వాళ్ళు దూరాలు దూరాలు కూడా వెళ్ళి జాబ్ చేస్తున్నారు, మెట్రో వాడతారు. సో ఇంటి నుంచి మెట్రోకి రావడానికి, మెట్రో నుంచి ఇంటికి వెళ్ళడానికి ఇప్పుడు ఏంటి, ఏదో ఒక ర్యాపిడోనో ఊబర్ ఏదో ఒక వాళ్ళకి వచ్చిన ఏదో బుక్ చేసుకుంటున్నారు. ఎవరో ఒకళ్ళు వస్తారు, వాళ్ళకి కొన్ని సేఫ్టీ ఇష్యూస్ వస్తాయి వస్తాయని వాళ్ళ భావన. సో దానివల్ల ఏంటంటే మేమేం స్టార్ట్ చేసామంటే ఉమెన్ పైలట్స్ ఉండి ఉమెన్ ఉమెన్ అయితే వాళ్ళకి బాగుంటుంది అనే ఉద్దేశంలో ఈ కార్యక్రమం స్టార్ట్ చేసాం. ఎన్జిఓతో కలిసి వర్క్ చేస్తున్నాము. వాళ్ళు మేము వాళ్ళకి సహకరిస్తున్నాము ట్రైనింగ్కి దానికి. వాళ్ళేమో అంటే ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు, ఆడవాళ్ళు.
అధ్యాయం మొదలైంది. ఇక్కడ మనము.
First mile last mile connectivity అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఏదైనా సరే నగరం అభివృద్ధి చెందాలంటే ఆ నగరంలో ఏ నగరం అయితే కాలుష్యాన్ని నివారించగలుగుతుంది, ఏ నగరం అయితే మంచి ప్రజా రవాణా వ్యవస్థ, పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ ఉంటుందో ఆ నగరాలు అంతర్జాతీయంగా పోటీ పడగలుగుతాయి. అంతర్జాతీయంగా పెట్టుబడులని మంచి టాలెంటెడ్, స్కిల్ఫుల్ టాలెంటెడ్ వ్యక్తుల్ని ఆహ్వానించగలుగుతారు. ఆ నగరాలు చాలా టాప్కి వస్తాయి. వారి గమ్యస్థానానికి చేరడానికి మెయిన్ ప్రయాణం మెట్రోలో అయినప్పటికీ కూడా మధ్యలో ఇంకా ఇంటి దగ్గర నుంచి బయలుదేరాలంటే ఫస్ట్ మైల్ కనెక్టివిటీ, తర్వాత వారు మెట్రో దిగిన తర్వాత వారి కార్యాలయానికి కానీ ఏ పనికైతే షాప్ కానీ దేనికైనా వెళ్ళటానికి లాస్ట్ మైల్ కనెక్టివిటీ ఇంపార్టెంట్ ఉంటే first mile last mile connectivity. ఇప్పుడు మాకు ఈవీ జిప్ వారు వారు ఒక తొమ్మిదవ పార్ట్నర్గా ఇంతవరకు ఆల్రెడీ మాకు స్విదా కానీ లేకపోతే ర్యాపిడో కానీ ఇంకా ఇతర ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. వారందరూ కూడా first mile last mile connectivity ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మహిళామణులకి సెపరేట్గా వారికి, ఎందుకంటే వారికి సౌకర్యాలు నార్మల్గా ఏదైనా ఈ స్కూటర్స్ కానీ లేదా ఈ